Hi viewers, welcome to Srijan craze. ఈరోజు మనం చూడబోతున్న టెంపుల్ వచ్చేసి కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అండి. చూస్తున్నారు కదా, మీకు దగ్గరలో అక్కడ కొండపైన ఉంది కదా, అదే ఆలయం మీకు రోడ్డు మీదే కనిపిస్తుంది. ఇది వచ్చేసి కోరుకొండ రోడ్డు రోడ్డు మీదే ఉంటుందండి. అలాగే మనకి ఇక్కడికి ఎయిర్పోర్ట్కి వెళ్ళే రోడ్లో ఈ ఆలయం అయితే ఉంది. సో ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు కూడా మనం ఈ ఆలయం చూడొచ్చు. ఇప్పుడు మనకి ఆర్చి కనిపించింది కదా, ఆ లోపలికి ఎంటర్ అయితే మనకి ఇలాగే రోడ్డు మీద ఈ ఆలయం అయితే మనకి కనిపిస్తుంది. సో ఈ ఆలయానికి వెళ్ళాలంటే మనం పైన దేవుణ్ణి దర్శనం చేసుకోవాలంటే సిక్స్ ఫిఫ్టీ ఆరు వందల యాభై మెట్ల వరకు ఉంటాయండి. ఆ ఎక్కి దర్శనం చేసుకోవాలి. పైకి ఎక్కలేని వారు అయితే మాత్రం కిందను కూడా దర్శనం చేసుకోవచ్చు. కొండపైన అయితే విగ్రహం వచ్చేసి స్వయంభూగా వెలిసిందండి. అదే కిందనైతే ప్రతిష్ఠించారు. పైకి ఎక్కలేని వారైతే చాలా వరకు కిందనే దర్శించుకుంటారు. ఈ ఆలయం మనం తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటలు ఈ లోపల పైన పంతులు గారు ఉంటారండి. అప్పుడైతేనే దర్శనం చేసుకోగలం, లేకపోతే కొండపైన మనం దర్శనం చేసుకోలేం. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు తొమ్మిదిన్నర నుంచి పన్నెండు లోపల అయితే మాత్రం వెళ్ళండి. మెట్లు ఎక్కి పైన దర్శనం కూడా అయిపోయేలాగా ఆ టైంలోగా చూసుకోవాలి. ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదే అయితే కిందన ధ్వజస్తంభం, లోపల గర్భగుడి లోపల విగ్రహం అది ఉంటుంది. మనకి ఈ ఆలయం వచ్చేసి మన రాజమండ్రి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ ఆలయానికి చేరుకోవాలంటే బస్సు మార్గంలో కూడా మనం చేరుకోవచ్చండి. కోరుకొండ రోడ్లో కోరుకొండ టెంపుల్ దగ్గర ఆపమంటే ఆపుతారు. ఈ ఆలయం రెడ్డి రాజవంశం పాలనలో నిర్మించారు. ఇది నిర్మించి ఎనిమిది వందల సంవత్సరాలు పైనే అయ్యిందండి. ఇప్పుడు ఈ మార్చి పది నుంచి కూడా ఉత్సవాలు అయితే ప్రారంభమవుతాయి. కోరికలు తీర్చే కొండ కాబట్టి కోరుకొండ అని పేరు వచ్చిందని అంటారండి. పైన ఒక అడుగు ఎత్తున ఏకశిలా విగ్రహం ఉంటుందండి. ఇది దేవతలు నిర్మించారని అంటారు. అక్కడ పూజారి గారు అయితే చెప్పడం జరిగింది. కింద ఆలయంలో అయితే ఇలా ఉంటుందండి. కింద మనం ఎంటర్ అవ్వడానికి అయితే మూడు గేట్లు ఉన్నాయి. మూడు ద్వారాల నుంచి కూడా మనం లోపలికైతే ఎంటర్ అవ్వచ్చు. లోపల అయితే మాత్రం ఇలా చుట్టుపక్కలంతా కూడా ఇలా ఉంటుంది. లోపల మీరు చూస్తున్నారు కదా, ఇలా స్టార్టింగ్లో మూడు ద్వారాలు ఉన్నాయి. మేము ఫస్ట్ మధ్యలో ద్వారం నుంచి ఎంటర్ అయ్యాం. ఇది మేము రిటర్న్ వెళ్ళిన ద్వారం. ముందుగా కింద ఆలయం దర్శనం చేసుకోవడం కోసం అందరూ కూడా మొదటి రెండు గేట్ల నుంచి ఎంటర్ అవ్వడం అయితే జరుగుతుంది. మెట్లు స్టార్టింగ్ ఎక్కే ముందు అయితే ఇక్కడ ఒక పీఠం ఉందండి. దానిపైన గరుడమూర్తి చెక్కబడి ఉంది. అలాగే పైన పాదాలు అయితే చెక్కబడి ఉన్నదండి. దీని తర్వాత మనం మెట్లు అయితే అక్కడ నుంచి మెట్లు స్టార్ట్ అవుతాయి. మెట్లు అయితే పైకి ఎక్కడం మనం మొదలు పెడతాము.
ఇప్పటి నుంచి అయితే మెట్లు స్టార్ట్ అవుతాయి. ఈ మెట్లు అయితే చాలా చిన్నగా ఉన్నాయండి, చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఈ పక్కన ఈ ఊసలు ఉన్నాయి కదా, ఈ పట్టుకొని ఎక్కితే కొంచెం పర్వాలేదు, ఈజీగా ఎక్కగలం. ఈ పట్టుకొని ఎక్కకపోతే కొంచెం కేర్ఫుల్గా ఎక్కండి. పెద్దవాళ్ళు అయితే జాగ్రత్త, చిన్నపిల్లలైనా ఎవరైనా కూడా జాగ్రత్త. కొన్ని మెట్లు ఎక్కగానే పక్కన కుడివైపుకి అయితే ఒక ఆలయం ఉంది. ఆలయంలో విగ్రహం అయితే ఇలా ఉందండి. దీనికి గేట్ తాళం వేస్తుంది, అందుకని చెప్పేసి మేము లోపలికి వెళ్ళలేకపోయాము. ఇలా బయట నుంచి అయితే వీడియో తీయడం జరిగింది. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం వ్యూ అంతా కనిపిస్తుందండి. వ్యూ మనం చుట్టూ అంతా చూడొచ్చు. అలాగే ఎన్నో మెట్లు అయితే మనం ఇప్పటి వరకు ఎక్కలేదు. కొన్ని మెట్లకే పక్కన కుడివైపుకి ఆలయం అయితే రావడం జరిగింది. ఇంకా చాలా మెట్లు అయితే ఎక్కాలండి. కనీసం మనం ఒక యాభై మెట్లు కూడా ఎక్కి ఉన్నాము ఇప్పటి వరకు. మెట్లు నిటారుగా చిన్నవిగా ఉంటాయండి, కానీ ఎండాకాలంలో అయితే చాలా కష్టం. కొన్ని మెట్ల తర్వాత అయితే కొంచెం నీడకి స్లాబ్ అయ్యి కొంచెం ఉన్నాయండి కొన్ని కొన్ని మెట్ల తర్వాత. అయినా కూడా ఎండ అయితే వస్తుంది. ఎవరైనా ఎక్కాలనుకున్న వారైతే కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయితే మంచిది. అప్పుడు మీరు మెట్లు పైకి ఎక్కగలిగితే తొమ్మిదిన్నర కల్లా పంతులు గారు వచ్చేస్తారు. అప్పుడు దర్శనం చేసుకొని మీరు త్వరగా వచ్చేయచ్చు. ఈ ఎండాకాలం వస్తుంది కదండి, ఇంకా ఎండ అసలు తట్టుకోలేము, కాళ్ళు కాలిపోతాయి. ఎందుకంటే మేము ఎక్కినప్పుడు ఎండ లేదు, కానీ దిగినప్పుడు అయితే కాళ్ళు చాలా కాలిపోయినాయండి. అవి చూసుకొని మనం త్వరగా ఎర్లీగా స్టార్ట్ అయితే మెట్లు అయితే ఎక్కేయగలం. కొంతమంది మీరు చూస్తే మోకాళ్ళ పైన ఎక్కి వెళ్తున్నారండి. బొట్లు పెట్టుకుంటూ ప్రతి మెట్టుకి బొట్లు పెట్టుకుంటూ మోకాళ్ళ పైన ఎక్కారండి. మేము ఎక్కుతున్నప్పటికీ అప్పటికే వాళ్ళు మధ్యలో ఉన్నారు. కొంచెం కొన్ని మెట్లు అయితే ఎక్కడం జరిగింది. మేము తిరిగి వస్తున్నప్పుడు కూడా వాళ్ళు ఇంకా ఎన్నో పైకి రాలేదండి. ఇంకా చాలా కొన్ని మెట్లే ఎక్కగలిగారు. మేము అనుకున్నాము పన్నెండులోగా వాళ్ళకి దర్శనం అవుతుందా లేదా అని, మరి ఏం జరిగిందో తెలియదు. కానీ వాళ్ళైతే మోకాళ్ళ పైన మాత్రం ఎక్కడం జరిగింది. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఆంజనేయ స్వామి. ఇక్కడికి వచ్చేసామంటే మనం చాలా వరకు పైకి వచ్చేసినట్టే, ఇంకా అసలు మెట్లు లేనట్టే, చాలా తక్కువ ఉంటాయి. ఇంకా పై వరకు రీచ్ అయిపోయామని. ఇప్పటి నుంచి చూడండి, ఇక్కడ పైన ఎక్కాక సేద తీరడానికి అయితే కొంచెం ప్లేస్ అయితే ఉందండి. పైనుంచి వ్యూ చూస్తున్నారు కదా, ఇక్కడ ఎక్కాక ఇంకో ఆంజనేయ స్వామి. అక్కడ నుంచి కొన్ని మెట్లు అండి లెఫ్ట్ సైడ్కి ఉంటాయి, రైట్ సైడ్ సేద తీరడానికి అయితే కొంచెం కట్టారు. అలా కొంతసేపు కూర్చొని విశ్రాంతి తీసుకుని మళ్ళీ లోపల దర్శనానికి అయితే మేము స్టార్ట్ అయ్యాం. ఈ చూపిస్తున్న ఈ కొన్ని మెట్లు అయితే అండి, ఇవి ఎక్కితే ఇంకా మన లోపల దర్శనం అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా పైనుంచి చూస్తే ఎంత బాగుందో వ్యూ అయితే మాత్రం. ఇదంతా లోపల మనం ఆలయంలోకి ఎంటర్ అయ్యాక ఇది మొత్తం ఆలయం చుట్టూనండి. ఫస్ట్ ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే అయితే మాత్రం.
లోపల మనం ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ధ్వజస్తంభం కనిపిస్తుందండి. ఎడమవైపు అయితే ఒక మండపం కనిపిస్తుంది. నాలుగు స్తంభాలు, అలాగే ఆ స్తంభాలు శిల్పాలతో చెక్కి ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇదే ధ్వజస్తంభం. అలాగే ఎడమవైపు వచ్చేసి ఒక చిన్న మండపం, కుడివైపునైతే ఒక చిన్న ఆలయం కూడా ఉంటుందండి. ఆళ్వార్లు. మనం ఏ ఆలయానికి వెళ్ళినా ధ్వజస్తంభంకి ఎదురుగానే ఎంట్రన్స్, లోపల గర్భగుడిలోకి ఎంటర్ అవ్వడానికి దారి ఉంటుంది. కానీ ఈ ఆలయంలో మాత్రం ధ్వజస్తంభానికి ఎదురుగా కాకుండా పక్క నుంచి అయితే ఉంటుంది. అసలు ఎంట్రన్స్ ఎక్కడానికి కూడా మనం చూసుకుంటాము. వెళ్ళగానే పక్కన కుడివైపున చిన్న ద్వారం ఉంటుంది. ఆ ద్వారం లోపల నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళాలండి. మేము వెళ్ళినప్పుడైతే కుడివైపు నుంచి ఎంటర్ చేయనిచ్చారు. కానీ వెనక నుంచి కూడా ఒక ద్వారం ఉందండి, అటు నుంచి కూడా ఎంటర్ అవ్వచ్చు అనుకుంటా. అదైతే మాకు ఆ రోజు క్లోజ్ చేశారు, కర్రలు అడ్డు పెట్టారు. మేమైతే ఈ కుడివైపు నుంచి లోపలికి ఎంటర్ అవ్వామండి. ఈ ఆలయం చుట్టూ దశావతారాలు, రామాయణం చిత్రాలు కూడా చెక్కబడి ఉన్నాయండి. ఎంత బాగా చెక్కారో కదా అసలు. అంత కొండ కింద నుంచి పైకి వచ్చి అంతలా ఎలా చెక్కారో కూడా అర్థం అవ్వట్లేదు, అంత బాగా చెక్కారు. మారువేషంలో రావణుడు సీతాదేవిని అపహరించుకుని వెళ్ళిపోతాడు కదా, ఆ సన్నివేశం, రామసేతు వేయడానికి రాళ్ళు మోసుకుని వెళ్తారు కదా, ఆ సన్నివేశం, అలాగే వాలి సుగ్రీవుడు పోట్లాడుకుని వాలి చనిపోతాడు కదా, ఆ సన్నివేశం, ఇవన్నీ కూడా అక్కడ చాలా క్లియర్గా చెక్కబడి ఉన్నాయి. ఇదైతే రెడ్డి పాలకుడి విగ్రహం అండి. ఈ ఆలయంలో స్వామిని మనం ఒంగుని చూడాలండి, చాలా చిన్నగా ఉంటారు. అలాగే స్వామివారి తొడపైన ఆసీనురాలైన లక్ష్మీదేవిని కూడా మనం చూస్తాము. దీపం పెట్టి మనం పంతులు గారు అయితే చూపిస్తారు. దక్షిణముఖంగా ఉంటుందండి. ఈ ఆలయానికి రెండు వైపులా శంకుచక్రాలు ద్వారపాలకులుగా ఉంటారు. ఇందాక మనల్ని కుడివైపు నుంచి పంపించారన్నాను కదా, అలా వెళ్తే ఫస్ట్ మనకి కుడివైపున లక్ష్మీదేవి ఆలయం అయితే దర్శనం అవుతుందండి. ఆ తర్వాత లోపలికి ఎంటర్ అవుతాం. లోపల మెయిన్ ఒక దేవుడున్నా కూడా పక్కన కుడివైపుకి ఒక చిన్న రాతి ఒక అడుగు ఎత్తులో మాత్రం లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవచ్చు. దీపం పెట్టి చూపిస్తే కానీ మనం చూడలేం. అక్కడ పంతులు గారు మనకి దీపం పెట్టి అయితే చూపిస్తారు. ఇది దేవతల చేత నిర్మించబడిన ఆలయం అని చెప్తారండి, స్వయంభూ ఆలయం. ఫైనల్గా మనం పైనుండి చూస్తే వ్యూ అయితే ఇలా ఉంటుందండి. చూస్తున్నారు కదా, రోడ్డు కూడా మీకు కనిపిస్తుంది.
మీకు ఈ ఆలయం నచ్చిందా? అయితే please like, share and subscribe అండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లైక్ చేసి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. మెట్లు చాలా చిన్నగా ఉన్నాయి, జాగ్రత్తగా మళ్ళీ తిరిగి కిందకైతే మేము దిగేసాము. మీకు మరెన్నో ఇలాంటి వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేస్తేనే మన ఛానల్ గ్రో అయితే అవుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కూడా మనం చూడొచ్చు. మేము అక్కడే భోజనం చేసి తిరిగి అయితే రాజమండ్రికి ప్రయాణం అయితే అయిపోయామండి. Thanks for watching. చూస్తున్నారు కదా, ఇదే లోపలున్న ఆలయంలోని విగ్రహం. అందరూ దర్శించుకోండి.